Nellore Kallurupalli housing board కాలనీలో శుక్రవారం చోటు చేసుకున్న హత్య కేసు నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యల్లో భాగంగా సమాచారంతో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్ద రెక్కీ నిర్వహించారు. శనివారం తెల్లవారుజామున పక్కనే ఉన్న పొదల్లో వ్యక్తి కదలిక ఉండటంతో పక్కనే ఉన్న హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ పరిశీలించారు. ఈ క్రమంలో నిందితుడు కత్తిని విసిరాడు. దీంతో అతని భుజంకి తగిలింది. అయినా సరే నిందితుడిని పట్టుకునేందుకు ప్రయత్నించగా మరొక కత్తి విసిరాడు. అరచేయి అడ్డుపెట్టడంతో అరచేతికి గాయమైంది. పక్కనే ఉన్న సీఐ రైఫిల్తో కాల్పులు జరిపాడు. నిందితుడు సీఐపై సైతం దాడికి పాల్పడటంతో సీఐ అతని కాలుపై తోటా దించాడు. గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు సంఘటనా స్థలాన్ని పరిశీలించి క్లూస్ టీంతో వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇద్దరిని చికిత్స నిమిత్తం నిలకడగానే ఉన్నారని, నిందితుడిని ప్రాథమిక విచారణ చేయగా కల్లూరుపల్లిలో పెంచలయ్యను హత్య చేసినట్లు వెల్లడించాడని, ముద్దాయిని జేమ్స్ గా గుర్తించామన్నారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లి గ్రామంలో ఆర్డిటి కాలనీలో వెళ్ళే దారిలో ఒక సంఘటన జరిగింది. దాంట్లో పెంచలయ్య అనే వ్యక్తిని కొంతమంది స్కూల్ నుంచి వస్తున్న వాళ్ళ పిల్లల్ని తీసుకొని స్కూల్ నుంచి వస్తున్నాడు. ఆ క్రమంలో వెనక నుంచి వాహనంతో గుద్దించి అతని కింద పడిన తర్వాత కత్తులతోటి అతని మీద దాడి చేసి మారణాయుధాలతోటి నేను హత్య చేయడం సంఘటన మనందరికీ తెలిసిందే. దాంట్లో దర్యాప్తులో భాగంగా మా Nellore rural inspector G Venu వాళ్ళ టీమ్స్ అలానే కొంతమంది ఆఫీసర్స్ కలిసి ఈ హత్యకు దారితీసిన హంతకుల గురించి సెర్చ్ ఆపరేషన్ సెర్చ్ బృందాలు తిరుగుతూ ఉన్న క్రమంలో ఒక ఇన్పుట్ని బేస్ చేసుకుని ఇన్స్పెక్టర్ గారు కోవూరు దగ్గర వాళ్ళు వెళ్తున్నారన్న సమాచారం బేస్ చేసుకుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు తెల్లారుజామున వరకు అక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఏరియాలో వాళ్ళు అక్కడ దాంకొని ఉన్నారని చెప్పి చెప్పి సమాచారం మేరకు అక్కడ వెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీము చెక్ చేస్తున్న క్రమంలో ఆదినారాయణ అనే హెడ్ కానిస్టేబుల్ గట్టిగా కేకలు వేస్తుంటే ఏం జరిగిందని చెప్పి అగదాడుగా ఇన్స్పెక్టర్ గారు అటువైపు చూస్తుండగానే ఆదినారాయణ ఎడమ ఎడమ వైపు నుంచి ఒక అతను అగంతకుడు కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసినప్పుడు ఆయన షోల్డర్కి గాయమైంది. ఎమ్మటే ఆయన ఆత్మరక్షణ కోసం కేకలు పెడుతూ ఉండగానే మళ్ళీ ఇంకో దాడి చేస్తే రెండోసారి కత్తి దాడితోటి ఆయన చేతికి గాయమైంది. ఎమ్మటే ఇన్స్పెక్టర్ గారు అతను చూసి పరిగెత్తుకొని వచ్చి ఎవరా నువ్వు అని చెప్పి చెప్పి అరుస్తున్న క్రమంలో టార్చ్ లైట్ వెలుతురులో చూస్తే ఈ అక్యూజ్డ్ జేమ్స్. ఎమ్మటే ఆయన గాల్లో కాలు ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపి ఆత్మరక్షణ నిమిత్తం ఆయన మీద కూడా వాడు కత్తితో దాడికి ప్రయత్నం చేస్తుండగా కింద కాళ్ళ వైపు కాల్పులు జరపడం జరిగింది. ఒక రౌండ్ కాల్చంగా అతను చిన్న సింపుల్ ఇంజరీ తోటి గాయపడటం అయింది. తర్వాత కత్తి కింద పడేసేసి అతనుని అదుపులో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అతను గాయపడిన ఈ జేమ్స్ని అలానే మన పోలీస్ హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ గారిని ఇద్దరిని మాకు ఇంటిమేషన్ ఇవ్వగానే మేము వచ్చి హాస్పిటల్లో డాక్టర్ని అలర్ట్ చేయడం జరిగింది. తెల్లారుజామున వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇద్దరు ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి చెప్పి డాక్టర్ గారు చెప్పారు. కొంతకాలం ట్రీట్మెంట్ జరగాల్సింది ఉంది. ఆ కేసులో దర్యాప్తులో స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి. దాంట్లో మొత్తం సుమారు పది మంది పైన ముద్దాయిలు ఉన్నారు. ఇతనితో పాటు వాళ్ళందరినీ కూడా మా సెర్చ్ బృందాల ద్వారా అదుపులో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంతే.
లేడీని ఎవరినైనా తీసుకున్నారా? ఎవరైనా?
లేదు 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 ఇతను ఒక్కడే మాకు ఫస్ట్ సైట్ అయింది. మిగిలిన వాళ్ళ కోసం తిరుగుతూ ఉన్నాం. నిన్న సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి దగ్గర ఒక హత్యా నేరం రిపోర్ట్ అయింది. దాంట్లో పెంచలైన వ్యక్తిని ఆర్బీటీ కాలనీ అలానే బోడిగాడి తోటకు సంబంధించిన వాళ్ళు గతంలో వాళ్ళకున్న పాత గొడవలు, ఇల్ ఫీలింగ్స్ వల్ల అతన్ని హత్య చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఇన్స్పెక్టర్ వేణు గారు మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న స్పెషల్ టీమ్స్ ఈ వీళ్ళ ముద్దాయిల్ని పట్టుకోవడానికి కోసం వేరియస్ ప్లేసెస్లో సెర్చ్ చేస్తుంటే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీము ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీలోకి వచ్చారు. వచ్చినప్పుడు తెల్లారుజామున మా హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ సెర్చ్ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి చెట్టజాటు నుంచి వచ్చి అతని మీద దాడి చేయడం జరిగింది. ఎవరు నువ్వు అని అడుగుతున్నప్పుడు దాడి చేశాడు అతను వచ్చి. ఆ క్రమంలో ఈయన చేతిలో అడ్డు పెడితే ముందు షోల్డర్ మీద, తర్వాత చేతి మీద గాయమైంది. అతను పెట్టిన కేకలకి మా ఇన్స్పెక్టర్ వేణు వెంబడే పక్కనే దగ్గరలో ఉన్నాడు. ఆయన పరిగెత్తుకుని వచ్చి ఎవరో అగంతకుడు దాడి చేస్తున్నాడని చెప్పి కేకలు వేస్తూ ఉండగా ఫైర్ వార్నింగ్ షాట్ పైన గాల్లో కాల్పులు జరిపాడు ఆయన పర్సనల్ పిస్టల్ తోటి. నెక్స్ట్ రెండో రౌండ్ పైకి వస్తుంటే కాళ్ళ మీద కాల్చారు. కాల్చినప్పుడు అతను కత్తిని కింద పడేసేసి చంపొద్దు, నన్ను కాల్చొద్దు అన్నప్పుడు ఎవరు నువ్వు ఏంటి అని అంటే సోన్తో నేను నిన్న ఈవినింగ్ ఇలా ఫలానా వ్యక్తిని చంపిన జేమ్స్ నేనేను, ఇట్లా మీరు ఏదో ఎవరో నాకు తెలియక ఇట్లా కన్ఫ్యూజ్ అయ్యి వచ్చానని చెప్పి చెప్తాడు. దాంట్లో జేమ్స్కి షో మన రైట్ నీ క్యాప్ మీద ఇంజరీ అయింది. అలానే హెడ్ కానిస్టేబుల్ గారికి కూడా షోల్డర్ లెఫ్ట్ షోల్డర్ అరిచేతి మీద గాయమైతే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళిద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. ఇద్దరు ఇద్దరు అవుట్ ఆఫ్ డేంజర్ అయితే సేఫ్. ఈ కేసులో దర్యాప్తు మాత్రం ముమ్మరంగా చేస్తున్నాము. మా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు సౌజన్య గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ దొంగ ఈ ముద్ద ఈ ముద్దాయిల గురించి బాగా ప్రత్యేకంగా దర్యాప్తు చేపట్టడంతో పాటు వీళ్ళని పట్టుకునేదానికి క్లియర్గా టీమ్స్ ఫా ఫామ్ చేసి తిప్పుతున్నారు. మ్యాక్సిమం ఇవాళ రేపులో అందరినీ పట్టుకుంటామని చెప్పి అనుకుంటున్నాం.
ఎంతమంది సార్ వాళ్ళు టీంలో?
సుమారు పది మంది నేరంలో పాల్గొన్నారు. వాళ్ళతో పాటు కొంతమంది ఎబడార్స్, కాన్స్పిరేటర్స్ ఉన్నారని చెప్పి చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఎవరెవరు అనేది ఈరోజు ఇన్వెస్టిగేషన్లో ఫైనలైజ్ అవుతుంది.
ఇక్కడికి ఎంతమంది వచ్చారు?
ఇక్కడికి ఎంతమంది వచ్చారో తెలియదు, కానీ ఒక్కడు మాత్రం అదంతా దా మనం పోలీసుల మీద దాడి చేస్తున్నారు. అయితే అంటే మనకి ముందస్తుగా ఎంతమంది వచ్చారనేది తెలియదు. ఫోర్ మెంబర్స్ ఏదో వచ్చారని చెప్పి కొంతమంది బయట చెప్తున్న టీ స్టాల్ దగ్గర వాళ్ళు, కుర్రవాళ్ళు ఎవరైనా మనుషులు ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ అయితే ఉంది.
సార్, వీళ్ళు వీళ్ళు పాత నేరస్తులా సార్?
అంతకంటే ఎక్కువ మంది ఉన్నారో తక్కువ ఉన్నారో తెలియదు. ఇది జేమ్స్ అనేవాడికి గతంలో క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఎన్డీపీఎస్ కేసులు, నార్కోటిక్ డ్రగ్స్ కేసెస్లో ముద్దాయి. ఆ కేసుల్లో ట్రయల్కి ఇంకా రాలేదు.
ఇంట్లో ఎవరు
మిగిలిన వాళ్ళు ఎవరెవరు అనేది మాకు పేర్లు తెలిసినాయి, కానీ వాళ్ళ ఎస్పీ గారు ప్రతి వారం ఆదివారం రౌడీ షీటర్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి నెల్లూరు జిల్లాలో జరిగే అసాంఘిక శక్తులు కావచ్చు, రౌడీ ఎలిమెంట్స్ కావచ్చు, వాళ్ళని కంట్రోల్లో పెట్టడానికి గతంలో లా కాకుండా ప్రత్యేకంగా ఇప్పుడు చర్యలు చేపట్టారు. ప్రతి వారం ఆదివారం కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము, నేరాలకు పాల్పడొద్దని చెప్పి చెప్పి. అయినా కూడా కొంతమంది వాళ్ళ పాత బుద్ధి పోయించుకోకుండా కొంతమంది క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళని ప్రత్యేకంగా ప్రతి పోలీస్ స్టేషన్లోనూ యాక్టివ్ క్రిమినల్స్ అని చెప్పి చెప్పి active rowdy sheeters, active criminals అని చెప్పి లిస్ట్ అవుట్ చేసాము. వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఫర్దర్ నేరాలు జరగకుండా చూస్తాం.